Welcome to T G five News. Shri Sai Vikas degree కాలేజీలో ఘనంగా స్నాతకోత్సవం, ఫ్రెషర్స్ పార్టీ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలో telangana ప్రభుత్వ గౌరవ సలహాదారు మహమ్మద్ అలీ షబీర్, రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శారదా నేరెల్లా, ఉస్మానియా యూనివర్సిటీ అదనపు controller of examinations doctor Kamatham Srinivas ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు ప్రోత్సాహం అందించారు. కాలేజీ డైరెక్టర్స్ ఎం రోహిత్ సాయిరెడ్డి, ఎం వికాస్ సాయిరెడ్డి అందరికీ హృదయపూర్వక స్వాగతం పలికారు. చదువులో ప్రతిభ కనబర్చిన విద్యార్థులను సత్కరించి వారికి అవార్డులు అందజేశారు. కొత్తగా చేరిన ఫ్రెషర్స్ కు ఈ వేడుక మధురమైన జ్ఞాపకంగా మిగిలింది. విద్యార్థులు భవిష్యత్తు ప్రయాణంలో మరింత కృషి చేయాలని ప్రముఖ అతిథులు సూచించారు.
Five batch of B B S. I would like to invite our principal M. Vikas Sai Reddy sir to present.
Shri Sai Vikas degree college graduate convey fresher day మరియు ఫ్రెషర్ డే చాలా గ్రాండ్గా ఈ ఒక మూల, హైదరాబాద్ ఒక మూల ఉన్న సంతోష్ నగర్ ఏరియాలో ఉన్న కాలేజ్లో సంఖ్య పద్దెనిమిది వందల యాభై మంది సంఖ్యలో, దాంట్లో నైంటీ పర్సెంట్ మైనార్టీ విద్యార్థులు విద్యార్థులు ఉన్నారు. ఇది కాలేజ్ మేనేజ్మెంట్ ఒక క్యాస్ట్ ఉంటే విద్యార్థులు ఒక క్యాస్ట్. ఇది నిజమైన సెక్యులరిజం. ఇది మహాత్మా గాంధీ గారు ఇచ్చిన, వి- బా- మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన సంవిధాన్ ప్రకారంగా ఈరోజు అందరూ ఒకటే, we are all Indians అని చూడేటందుకు management is a Hindu, students అంతా ముస్లిమ్స్. ఎంత కలయిక ఉన్నది, ఎంత వీళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ ఉంది, the great. ఇది నాకు తెలియగానే నేను ఇవాళ నిజామాబాద్ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసుకొని కేవలం ఇలాంటి కార్యక్రమం చూద్దాం, మేనేజ్మెంట్ అండ్ విద్యార్థి మధ్యలో ఎలా ఆ, వాళ్ళ అండర్స్టాండింగ్ ఉంది. బ్రహ్మాండమైన స్టూడెంట్స్, వెరీ డిసిప్లిన్ స్టూడెంట్స్. చాలా చోట సగం పిల్లలు కొడుతూనే ఉంటారు. మేము ఉన్నప్పుడు మేము ఓరినాం, అప్పుడు ఎక్కువ ఉపన్యాసం ఇస్తే మేము ఓడుతుండే. కాబట్టి ఈ విద్యార్థులు వెరీ డిసిప్లిన్గా చూసి నేను చాలా ఆనందంగా ఇస్తున్నాను. అవసరం ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా ఇలాంటి సెక్యులరిజం ఎక్కడ ఉంది అంటే ఈ సాయి వికాస్, శ్రీ సాయి శ్రీ సాయి వికాస్ కాలేజ్లో ఉంది అని చెప్తానని కూడా తెలియజేస్తూ, మరి దీనికి మా సీనియర్ జర్నలిస్ట్ ఈశ్వర్ రెడ్డి గారు, మీకు తెలుసు, నాకు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాలు.
శ్రీ సాయి వికాస్.
నేను first time minister nineteen eighty nine doctor Chennareddy క్యాబినెట్లో అయినా. అప్పటి నుంచి మా దోస్తులం పహచానం గుర్తు. అదే రిలేషన్తో ఇవాళ నా వచ్చిన, కానీ నేను చాలా గర్వం సంతోషపడుతున్నాను. मैं बहुत खुश हूँ, कितना अच्छा मौका मुझे ईश्वर रेड्डी ने दिलाया. यहाँ के यादगिरी रेड्डी साहब और उनके तमाम साथियों को और उस्मानिया यूनिवर्सिटी के हमारे प्रोफेसर साहब को, सबको धन्यवाद. आपको भी धन्यवाद.